అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కక్ష సాధింపు రాజకీయాలు అనండి, లేకపోతే ప్రతీకార రాజకీయాలు అని నడుస్తున్నాయి. ఇంతకు ముందు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా నడిచినాయి. కానీ ఇంత ఈ విధంగా ఒక క్రమ పద్ధతిగా ఓ పుస్తకంలో పేర్లు రాసుకుని ఆ పేర్లు ప్రకారం ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళిపోయి ఇంత దారుణంగా అయితే ఎప్పుడూ లేదు, ఇప్పుడే జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లో కొంతమంది వ్యక్తులు తెలుగుదేశం మీద, జనసేన మీద కొన్ని దాడులు చేశారు. మాటల దాడులు, లేకపోతే భౌతిక దాడులు కొంత చేశారు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు వాటిలన్నింటికి ప్రతీకారం తీర్చుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. ఓకే, తీర్చుకోవచ్చు, తప్పులేదు. నోటితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన ఎవడి మీదైనా చర్యలు తీసుకోవచ్చు. అందులో చాలా దారుణాతి దారుణంగా బిహేవ్ చేసిన వ్యక్తి బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి ఉన్నాడు. అతనితోనే స్టార్ట్ చేశారు. అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అలాగే వల్లభనేని వంశీని తీసుకెళ్లారు. అట్లాగే నిన్న మొన్న పోసాని కృష్ణమురళి కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కృష్ణమురళి కూడా చాలా నీచాతి నీచంగా మాట్లాడాడు. ఇవన్నీ కరెక్టే. కాకపోతే ఈ నీచమైన ఈ బూతులు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయి పేటరేగిపోయి ఎవరిని ఏం చేసినా సోషల్ మీడియాలో మనం ఎవరిని ఏం చేసినా మనల్ని ఎవడో పట్టుకోలేడు, పట్టుకోరు, మనల్ని ఎవడో పట్టించుకోరు అనే భావంతో రెచ్చిపోతాం మొదలుపెట్టి ఈ దుష్ట సాంప్రదాయానికి నాంది పలికిన వ్యక్తి ఎవరయ్యా అంటే మహాసేన రాజేష్. అతను తిట్టని వ్యక్తి అంటే ఎవడో లేడు. అతను జనసేన పార్టీని చాలా దారుణాతి దారుణంగా క్రిటిసైజ్ చేశాడు. జనసేన అధినేతను తిట్టాడు, జనసేన అధినేత క్యాస్ట్ కాపులను తిట్టాడు, జన సైనికులు తిట్టాడు, జనసేన జెండాను తిట్టాడు. అట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు, లోకేష్ని తిట్టాడు. అతను తిట్టంది ఎవరే లేదు. కాకపోతే ఇప్పుడు అదృష్టం కొద్దీ అతను కూటమి ప్రభుత్వం యొక్క అండదండలతో ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నాడు. కాబట్టి అతను ఇప్పుడు ఎవడో ఏమీ చేయలేని పరిస్థితి. లేకపోతే ఇన్ని తిట్లు తిట్టినా జనసేన నాయకుడిని తిట్టినందుకే కదా బోరుగడ్డ అనిల్ కుమార్ని తీసుకెళ్ళిపోతా, జనసేన నాయకుడు కుటుంబాన్ని తిట్టినందుకే కదా పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేస్తా. మరి అదే విధంగా తిట్టిన ఇతని మీద కూడా ఈ జన సైనికులు దమ్ముండి కంప్లైంట్ చేయగలరా? అది ఏదన్నా చెప్పామంటే కంప్లైంట్ చేయండిరా మీరని అన్నామంటే అదిగో కూటమిని విచ్ఛిన్నం చేయడానికి మారో ఒక లక్కీలు పెట్టేస్తానికి పీటీఎం గారు తయారైపోయాడని చెప్పి ఎడుతారు తప్ప మీరు మీకు దమ్ము లేదు, మీకు చేత కాదు, మీరు అసమర్థులు అని చెప్పి మీరు ఒప్పుకోరు. ఎందుకంటే ఎప్పుడు పిరికివాడు ఎప్పుడు పక్కోడికి పడి ఏడుస్తాడు. మీరు ఇప్పుడు ఏం చేస్తారు? బూట్లు తిడతాం ప్రారంభిస్తారు, ట్రోల్ చేస్తాం ప్రారంభిస్తారు. అంతకుమించి మీరు చేయగలిగేది ఇంకేమీ లేదు తప్ప మీరు కూడా ప్రతీకారం తీర్చుకోలేరా? మీరు కూడా మీకు జరిగిన దానికి కక్ష సాధింపు చర్య చేయలేరా? అలాగైతే దమ్ముంటే మహాసేన రాజేష్ మీద కంప్లైంట్ చేయండి, జన సైనికులు ఎవరైనా సరే అతను అరెస్ట్ చేయించండి. అప్పుడు మీరు చేసేది నిజాయితీ గల పని అని చెప్పి ఒప్పుకుంటాం. నమస్కారం.